హాయ్ అండి, welcome to my channel MJ and JJ little world. నా పేరు మాణిక్యం అండి. ఈరోజైతే మీషో నుంచి డబల్ పెటల్ పింక్ వైట్ రెండు కలర్లు ఆర్డర్ చేశాను అనమాట ఆన్లైన్ నుంచి. అవి 4 4 8 పంపిస్తామన్నారు, కానీ ఇవి 14 వచ్చాయండి. ఒక రెండైతే లావు వచ్చాయి, ఇంకా మిగతా అన్నీ ఇలా ఉన్నాయి అన్నమాట. ఇట్లా ఇలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి. ఈ మధ్యలో పెట్టింది మాత్రం బాగా లావుగా ఉంది. ఇవన్నీ ఈరోజు రెండు పార్ట్స్లో నాటాను. ఏది ఏ కలర్ వస్తుందో తెలియదు. లావు అయితే మధ్యలో పెట్టేసి రెండు సేమ్ పార్ట్స్లో చుట్టూ మిగతా అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రెష్గా వచ్చాయి, బాగా చక్కగానే వచ్చాయి. మరి ఇందులో ఎన్ని సక్సెస్గా వచ్చి మరి చెట్లు వస్తాయో తెలియదు, కానీ డబల్ పెటల్ పింక్ వైట్ రెండు అనమాట. ఇదొకటి, ఇందులో కూడా పెట్టాను. రెండు సేమ్ పార్ట్స్ అనమాట. మధ్యలో పెద్దది ఇంత ఉంది, ఆలు లాగా ఉంది. చుట్టంతా మొలకలు ఉన్నాయన్నమాట. దీనికి ఆల్రెడీ మొలకలు వస్తూ ఉన్నాయి. ఫ్రెష్గా పంపించారండి, బాగున్నాయి. మరి ఇవి బతికి మళ్ళీ పెద్ద అయ్యి పువ్వులు వస్తే ఎన్ని వస్తాయి, ఎన్ని ఇది అవుతాయో తెలియదు. 8 పంపిస్తామని 14 పంపించారు. బాగున్నాయి. Thank you for watching. Like and subscribe.